జుట్టు బాగా ఊడిపోతుంది, రాలిపోతుంది, రఫ్గా డ్రైగా అయిపోతుంది, నిర్జీవంగా ఉంది. మరి మంచి హెయిర్ కావాలనుకుంటే ఇది ఖచ్చితంగా మీరు యూజ్ చేయాల్సిందే. ఎస్, 10,000 రూపాయలు పెట్టి మీరు చేయించుకునే ట్రీట్మెంట్స్తో పోల్చుకుంటే ఇది 100% రిజల్ట్ ఇస్తుంది. మరి ఇంకా లేట్ చేయకుండా ఫుల్ వీడియో చూసేద్దాం పదండి.
Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెయిర్ హెల్తీగా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తీసుకునే ఫుడ్ మంచిగా ఉండాలి. అంటే వైటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, జింక్ ఉండాలి, ఫోలిక్ యాసిడ్ ఉండాలి. ఈ ఫుడ్స్ అన్నీ మీరు ఎప్పుడైతే తీసుకుంటారో మీ హెయిర్ అప్పుడు చాలా హెల్తీగా ఉంటుంది. హెయిర్ని బాగా డెవలప్ చేసుకోవాలి అనుకుంటే ఫ్లాక్స్ సీడ్స్ తీసుకోవచ్చు, 1 టేబుల్ స్పూను ఆమ్లా షార్ట్స్ తీసుకోవచ్చు, బయోటిన్ లడ్లు తీసుకోవచ్చు, బయోటిన్ పౌడర్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే కరివేపాకును తీసుకోవచ్చు. అసలు ఇవన్నీ కూడా నేను వీడియోస్ చేసి పెట్టాను. మీరు చూడకపోతే ఒక్కసారి బ్యాక్ వెళ్ళి నా వీడియోస్ అన్నీ చూడండి. హెయిర్ గురించి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా నా వీడియోస్లో ఉంటుంది. ఇందులో భాగంగా ఈరోజు నేను మీకు ఒక మంచి హెయిర్ మాస్క్ చూపిస్తానండి. ఈ హెయిర్ మాస్క్ మీ హెయిర్ని చాలా అంటే చాలా ట్రాన్స్ఫర్మేషన్ చేసేస్తుంది, అంత బాగుంటుంది. అండ్ ఇంకొకటండి, నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, ఆఫ్టర్ హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ అయితే చాలా రఫ్గా ఉంటుంది, చాలా డ్రైగా అయిపోతుంది, బౌన్సీగా జిర్ర జిర్రగా వచ్చేస్తుంది అక్క, ఏమన్నా ఒక ప్రోడక్ట్ ఉంటే చెప్పండి అని అన్నారు. మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తానండి. ఇదేం పెయిడ్ ప్రమోషన్ కాదు, నేను ఎప్పుడైనా యూజ్ చేసేది. ఇది స్ట్రీక్స్ కండిషనర్ అనమాట. మీరు హెడ్ బాత్ చేస్తారు కదా, హెడ్ బాత్ చేసిన తర్వాత ఆ వెట్ హెయిర్ మీద దీన్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఇలా మన ఎంటికి పెట్టినప్పుడు ఇలా లాగాలన్నమాట. ఇలా అప్లై చేసుకొని ఒక 1 మినిట్ అలా ఉంచేసుకొని తర్వాత దాన్ని నార్మల్ వాటర్తో వాష్ చేసేసుకోండి. అప్పుడు మీ hair after head bath hair అయితే చాలా స్మూత్గా చాలా సిల్కీగా ఉంటుంది. ఇది వచ్చేసి గ్లాసీ సీరం షైన్ అని ఉంటుంది. ఇది పారాబెన్స్ ఉండవు అనమాట ఇందులో. ఈ ప్రోడక్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను పర్సనల్గా యూజ్ చేసేది. నన్ను చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, హెయిర్ బాగా షైనీగా సిల్కీగా ఉండాలంటే ఒక ప్రోడక్ట్ చెప్పండి అని. నేను మీకు ప్రోడక్ట్ పరంగా కూడా చూపిస్తున్నాను. అండ్ ఇంకొకటి, మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలనుకుంటే కింద నేను ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఈరోజు నేను చూపించబోయే హెయిర్ మాస్క్ కూడా మీకు అంత మంచి రిజల్టే ఇస్తుంది. మరి ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఓకే అండి, దీనికోసం ఫస్ట్ నేను అవిసె గింజలు తీసుకుంటున్నాను. అవిసె గింజలు అంటే మీ అందరికీ తెలుసు, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఫ్లాక్స్ సీడ్స్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. అవి మన హెయిర్కి మంచి కండిషనింగ్ అనేది ఇస్తాయండి. అలాగే ఇవి వచ్చేసి కలోంజీ సీడ్స్ అండి, నల్ల జీలకర్ర అంటారు.
ఇది మనం హెయిర్కి అప్లై చేసుకున్నప్పుడు అంటే ఒక రకమైన మృదుత్వం అను ఒక దృఢత్వం వస్తుంది ఎంటికలో. మీరు ఎవరైనా ఇప్పటి వరకు నల్ల జీలకర్ర హెయిర్కి పెట్టకపోతే ఒకసారి ఈ వీడియోతో పెట్టి చూడండి. ఒక ఎంటిక అనేది ఒక దృఢంగా మారుతుందన్నమాట. మనకు తెలుస్తుంది బిఫోర్ హెయిర్ మాస్క్ పెట్టకముందు మన హెయిర్ ఎలా ఉంది, ఆఫ్టర్ హెయిర్ ఎలా ఉంది అనేది మనకు తెలుస్తుంది అనమాట. అలాగే ఒంటిరెక్క మందారం ఆకులండి. వెనకటి రోజుల్లో the best conditioner అండి. ఇప్పటి రోజుల్లో మనం ఇలాంటి కండిషనర్లు యూజ్ చేస్తున్నాము. అప్పటి రోజుల్లో మనము చాలామందికి తెలిసే ఉంటుంది, మనం కుంకుడుకాయల్లో వీటిని కూడా కలిపేసి మనం తలకు పోసుకునే వాళ్ళం. Because of అందులోనే మనకి మంచి కండిషనింగ్ అనేది ఇస్తుంది, జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. అయితే ఇలాంటి కొన్ని కాంబినేషన్స్ అండి మన హెయిర్కి రూట్స్ నుంచి కూడా మన ఎంటికని చాలా మందంగా దృఢంగా మారుస్తాయండి. ఎస్, ఈరోజు నేను చెప్పే ఈ 3 ఇంగ్రీడియంట్స్ని మీరు అస్సలు మిస్ చేయకుండా హెయిర్కి వారంలో ఒక్కసారన్నా హెయిర్ మాస్క్గా పెట్టుకోండి. మీరు బిఫోర్ మీ హెయిర్ ఆఫ్టర్ హెయిర్కి చాలా అంటే చాలా వేరియేషన్ వస్తుందండి. మీరు లోపలికి తీసుకుంటూ ఇలా బయట హెయిర్ మాస్కులు పెట్టుకుంటే ఖచ్చితంగా హెయిర్ అయితే గ్రోత్ అవుతుంది. అండ్ ఇంకొకటి, హెయిర్ ఫాలింగ్తో బాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా the best solution అనమాట. మనము పార్లర్కి వెళ్ళి బొటాక్స్ ట్రీట్మెంట్లు, కెరటిన్ ట్రీట్మెంట్లు అని చేయించుకుంటూ ఉంటాం కదా, అందులో ఉండే కెమికల్ మనం ఇక్కడ యూజ్ చేస్తుంది న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. మన హెయిర్కి ఇంకా పోషక విలువలు అందించి హెయిర్ని చాలా స్మూత్నింగ్గా, మంచి కండిషనింగ్గా, దృఢంగా మారుస్తాయి అన్నమాట. మీరు పార్లర్లో చేయించుకునే ఏ ట్రీట్మెంట్ అయినా మినిమం స్టార్టింగ్ 2000 నుంచి ఉంటుందండి. మనకి జస్ట్ ఒక 30 రూపీస్లోనే ఈ హెయిర్ మాస్క్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది డబ్బు గురించి కాదు, మన హెయిర్ గురించి. మనము మన హెయిర్కి ఏం పెడుతున్నామా అనేది ముఖ్యం, లోపలికి ఏం తీసుకుంటున్నాం అనేది ఇంకా ముఖ్యం అండి. లోపలికి మీరు మంచి ఆహారం తీసుకుంటే బయటికి చాలా అందంగా కనిపిస్తారు. మీరు తీసుకునే ఆహారం చెత్త చెదారం, క్యాలరీస్ ఎక్కువ ఉన్న ఫుడ్ తీసుకొని జంక్ ఎక్కువ తీసుకుంటే మీరు కూడా అలానే కనిపిస్తారు. మీ హెయిర్ ఫాలింగ్ జరుగుతుందా? మీకు ఏదన్నా ఫోలిక్ యాసిడ్ ప్రాబ్లం ఉంది, ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది, జింక్ తక్కువగా తీసుకుంటున్నారు, అలాగే వైటమిన్ సి తక్కువగా తీసుకుంటున్నారు, వీటి వల్ల మీకు హెయిర్ ఫాలింగ్ జరుగుతుంది. అలాంటి ఫుడ్ తీసుకోవటం వల్ల మళ్ళీ అగైన్ రీస్టార్ట్ అవుతుంది హెయిర్. అండ్ ఇంకోటి ఏంటి అంటే అతిగా ఆలోచించటం. అతిగా ఆలోచించినా కూడా హెయిర్ లాస్ అనేది చాలా బాగా జరుగుతుందండి. కాబట్టి హెయిర్ లాస్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఇటువంటివి ట్రై చేయండి, మంచి ఫుడ్స్ని కూడా తీసుకోండి. ఫైనల్గా నా హెయిర్ చూడండి ఎలా ఉందో, బాగుంది కదా. పార్లర్లో చేయించుకునే దానికంటే ఇది న్యాచురల్ అండి, మంచి కండిషనింగ్ కూడా ఇస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు ఒకసారి హెయిర్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఒక్కసారి మీరు బ్యాక్ వెళ్ళి మొత్తం నా వీడియోస్ అన్నీ చూడండి. షార్ట్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చిందా please subscribe. Thanks for watching.